సూర్యుడి నుండి పూర్తి విశ్వానికి ప్రకాశం అందుతుందో, శక్తి అందుతుందో, అదేవిధంగా సూర్యుడి కంటే కూడా పైన, చాలా పైన ఒక పాయింట్ ఆఫ్ సోర్స్ ఉంది. సోర్స్ ఆఫ్ ఎనర్జీ ఉంది. చాలా minute point of energy, and he is almighty. అక్కడ నుంచి ఎనర్జీ వస్తుంది, అందరు ప్రాణులకు దొరుకుతుంది. వారితో మనం కాంటాక్ట్ అవుతే, వారిపై పూర్తిగా కాన్సన్ట్రేషన్ చేస్తే వారి యొక్క ఎనర్జీ మనలో ప్రవేశిస్తుంది. చిన్న ఎగ్జాంపుల్ నేను మీకు ఇస్తాను. యోగం యొక్క విధి ఏంటో మీకు క్లియర్ అవుతుంది. మనం ఇక్కడ కూర్చుని ఉన్నాము. కొంచెం సన్ని విజువలైజ్ చేయండి. Sun in the sky. ఒక సెకండ్లో మనం విజువలైజ్ చేసాము, మనం సూర్యుడితో జోడింపబడ్డాం. దీన్ని అంటారు ఎనర్జెటిక్ కాంటాక్ట్. వారి యొక్క ఎనర్జీ మన లోపల రావడం ప్రారంభమవుతుంది. మనం సూర్యుడి నుండి అడగట్లేదు శక్తి ఇవ్వు అని. మనం వారితో కాంటాక్ట్ అయ్యాము, ఆ ఎనర్జీ యొక్క ఫ్లో మనపై వస్తుంది. అదేవిధంగా సుప్రీం పవర్ ఎవరైతే ఉన్నారో, సుప్రీం సోర్స్ ఆఫ్ ఎనర్జీ ఎవరైతే ఉన్నారో వారిని పరం సత్తా, పరమాత్మ, భగవంతుడు, అల్లా, ఈశ్వరుడు అంటారు. వారిని విజువలైజ్ చేయండి with a thought. He is almighty. వారి యొక్క మైట్, శక్తి మన దగ్గరికి వస్తూ ఉంటుంది. దాన్ని విజువలైజ్ చేయండి. He is ocean of peace. వారి యొక్క శాంతి అని మనకు అనుభవం అవుతుంది. ఇది మెథడ్. వారి నుండి అన్నీ తీసుకోవడానికి ఇది మెథడ్. దీని ద్వారా మన లోపల చాలా శక్తులు పెరుగుతాయి. సో మన లోపల ఉన్న శక్తులను చాలా పెంచుకోవాలి. దీని గురించి 5 స్వరూపాలు చూపించారు సైకలాజిస్ట్. మనసు సూపర్ కాన్షియస్ ద్వారా కూడా నడుస్తాం. సుప్రీంతో ఎప్పుడైతే జోడింపబడతామో హయ్యర్ కాన్షియస్నెస్, చాలా హయ్యర్ ఫీలింగ్లో మనం ఉంటాము. ఎలాగైతే నేను చెప్పాను, నేను మాస్టర్ ఆల్ మైటీ ఉన్నాను, నేను మహాన్ ఆత్మను. దీని ద్వారా మన లోపల ఉన్న చాలా యోగ్యతలు ఏవైతే ఉన్నాయో అవన్నీ జాగృతం అవుతాయి, శక్తులు కూడా జాగృతం అవుతాయి. దీని తర్వాత సైంటిస్ట్ ఏం చెప్పారు? Conscious mind, subconscious mind, unconscious mind. మరి మీరు విన్నారొచ్చు, సబ్ కాన్షియస్ మైండ్లో మన యొక్క శక్తులు 90% ఉంటాయి. ఎప్పుడైతే యోగం చేస్తూ ఉంటామో ఆ 90% శక్తులు జాగృతమవుతాయి. మన డిగ్రీ 10 ఉందంటే మనం మన యొక్క మనసు యొక్క డిగ్రీని 80కి తీసుకెళ్తే మన యొక్క 90% ఎంత అయిపోతుంది? 78, 75, దానికంటే కూడా ఎక్కువగా the most పవర్ఫుల్గా మనం అయిపోతాము. దీని ద్వారా సబ్కాన్షియస్ మైండ్ని సుప్రీం సర్జన్ అని కూడా అన్నారు.